తను పోటీ చేస్తున్నటువంటి పిఠాపురంలో ఈరోజు పవన్ కళ్యాణ్ తొలి ప్రసంగం సాదాసీదాగా ఉందని చెప్పాలి. ఒకటేమో వారాహి మీద నుంచి సభ జరుపుకోవడానికి పోలీసులు చివరి నిమిషంలో అనుమతి ఇవ్వకపోవడం. చివరి నిమిషంలో అంటే మమ్మల్ని ముందుగా అడగలేదు అని వాళ్ళు ఒక కారణం చెప్తున్నారు. అవన్నీ ఎలా ఉన్నా కానీ బహుశా ఏదో చిన్న గ్యాప్ వచ్చినట్టుగా ఉందో, అందుకే వీళ్ళు కూడా వేరే వాహనంలోంచి మాట్లాడారు. అయితే పవన్ కళ్యాణ్ బహుశా మొదటి సభ కావటం వల్ల పూర్తిగా కొహరెంట్గా, అంటే దాదాపు ఒక ప్రసంగం ఎలా ఉండాలి అని ఒక నమూనా ఇంకా తయారు చేసుకున్నట్టు కనిపించదు. రెండవది, ఉదయం నుంచి ఆయన ఇదివరకటి మాజీ తెలుగుదేశం శాసనసభ్యుడు ఇక్కడ స్థానం రానందుకు నిరుత్సాహపడిన వర్మను బుజ్జ వాళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం చేయటం, అక్కడ అది చాలా ఎక్కువగా ఆయన దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టారు. ఆ విషయాలు ఇంకో వీడియోలో ఉన్నాయి. ప్రసంగానికి వచ్చేసరికి ఇటు వర్మను అటేమో స్థానిక బీజేపీ నాయకుడిని, అలా కాకినాడలో పోటీ చేస్తున్న ఉదయ్ని పెట్టుకొని పవన్ కళ్యాణ్ ప్రసంగించారు. ఎక్కువ భాగం, మొదటి భాగం కొంచెం వర్మ పొత్తు ధర్మం కోసం ఈ స్థానాన్ని వదులుకోవటము, తనకు పూర్తిగా సహకరిస్తూ ఉండటం, దీనికి ధన్యవాదాలు చెప్తూ మొదలుపెట్టారు. తర్వాత బీజేపీని గురించి కూడా ప్రస్తావించారు. అయితే ప్రసంగం సాగినంతసేపు కూడా వర్మ కొంత ముభావంగా ఉన్నట్టుగానే కనబడతారు బాడీ లాంగ్వేజ్ చూస్తే. ఇక పవన్ కళ్యాణ్ ప్రసంగం చూస్తే ఆయన ఎప్పటిలాగే తనతో తను మాట్లాడుకుంటున్నట్టుగా పిఠాపురంలో పోటీ చేస్తారని ఎప్పుడూ ఊహించలేదని, నిజానికి నెల రెండు నెలల నుంచి పిఠాపురం పేరు బలంగా వస్తుంది. నేను చేసిన వీడియోలో కూడా ఉంది. మామూలుగా జనరల్గా అన్నట్టు ఉన్నారు, ఊహించలేదు ఇక్కడికి వచ్చింది. అయితే ఇప్పుడు మటుకు ఇంక ఇక్కడే ఉంటాను, ఇక్కడే ఇల్లు కట్టుకుంటాను, ఇలాంటివన్నీ కూడా ఆయన చెప్పారు. తన స్థానిక సమస్యలు, పిఠాపురానికి ఉన్న ప్రాధాన్యత, శ్రీపీఠం అక్కడ ఉండటము, ఇలాంటివి. నిజానికి పవన్ కళ్యాణ్ వారాహి మొదటి విడతలో పిఠాపురంలోనే ప్రధాన ప్రసంగం చేసిన రోజే, ఆ రోజు కూడా నేను మాట్లాడాను, ఆ వీడియో ఇప్పటికి కూడా ఉంది. అప్పటి నుంచి ఆయన పిఠాపురం మీద కొంచెం ప్రత్యేకంగా దృష్టి పెట్టాడు అనేది తెలుగుదేశం వర్గాలు చెప్తున్న ప్రకారం పిఠాపురం కూడా ఆయన కోసం సిద్ధం చేస్తున్నాము, అటు పెట్టాము అని కూడా చెప్పారు. అయితే ఆయన అటు ఇటు ఊగిసలాట వల్ల వర్మ దాని గురించి, కానీ టీడీపీ నాయకత్వానికి తెలుసు ఆయన పిఠాపురం నుంచి చేస్తారని. ఆ తర్వాత ఈరోజు పవన్ ప్రసంగంలో వైసీపీ వాళ్ళ మీద విమర్శ అదంతా ఓకే, కానీ తనను చూసి ఎందుకు భయపడుతుంది వైసీపీ? మూడు పార్లమెంటు స్థానాలు కూడా పోటీ చేయలేని వాళ్ళము, ఇరవైకి మించి అసెంబ్లీకి పోటీ చేయలేని వాళ్ళము, అలాంటి మమ్మల్ని చూసి ఎందుకు భయపడతారు? ఎందుకు భయపడతారంటే రాబోయే రోజుల్లో మేమే ప్రధానంగా సవాలుగా ఢీకొంటామని వాళ్ళకి తెలుసు కాబట్టే ఇలా భయపడుతూ ఉన్నారు అని ఒక కామెంట్ చేశారు. అంటే రాబోయే రోజుల్లో తెలుగుదేశం కాకుండా తామే వైసీపీని ప్రధానంగా ఢీకొంటాము, తామే ప్రత్యర్థులుగా ఉంటామని ఆయన ఉద్దేశం ఏమో తెలియదు. కానీ ఈ క్రమంలో తాము పోటీ చేయలేకపోవటం, రెండు మూడు సీట్లకు రెండు సీట్లకు మించి పోటీ చేయలేకపోతున్నాము, ఇట్లాంటివి చెప్పడం కూడా కొంచెం ఆలోచించారా? కొంచెం ఒక పార్టీ అధినేత తమ పార్టీ గురించి తాము అలా చెప్పుకోవటం. అయితే ఒక ఓటు కూడా చీలనివ్వనని చెప్పిన దాన్ని నేను నిజం చేశాను, పొత్తు నేను కుదిర్చాను అన్నట్టుగా పొత్తు కుదిరేటట్టుగా చూసాము ఎన్డీఏని. నిజానికి కాంగ్రెస్ వామపక్షాలు అవన్నీ విడిగానే ఉన్నాయి కదా, అన్ని పార్టీలు వచ్చి కలిసింది ఏం లేదు. అంతకుముందు ఉన్న దాన్ని ఆయన మళ్ళీ పునరుద్ధరించారు, అంతేగాని ఏదో అంతా తీసుకొచ్చి ఆయన ఏదో ఒక్క ఓటు కూడా పోకుండా ఒక కూటమి ఏర్పాటు చేసింది కూడా ఏం లేదు. ఆయన రాజకీయాలు ఆయన చెప్పొచ్చు, కానీ ఇక్కడ వాస్తవంగా ఆలోచిస్తే మటుకు ఏ ఏ పార్టీలు అంతకుముందు కలిసాయో అదే పార్టీలు ఇప్పుడు కూడా కలిసాయి. అలాగే గతంలో ఈ స్థాయిలో ఆయన తాను పోటీ చేసిన నియోజకవర్గం మీద కేంద్రీకరించలేదు. ఇప్పుడు ఇంతగా కేంద్రీకరించడం దీన్ని బట్టి చూస్తే ఇంకో అయితే ఒకటేమో విజయం అనేది అంత సులభం కాదని ఒకటి, రెండవది తన నియోజకవర్గాన్ని నిర్లక్ష్యం చేయకూడదని ఈ రెండు కొలబద్దలు పెట్టుకున్నట్టు కనిపిస్తుంది. ఆ తర్వాత పేదలు పెద్దలు వర్గ పోరాటం అనే జగన్ మాటలు తీసుకొని మిథున్ రెడ్డి ఇక్కడ తన కోసం ఉన్నాడు, అలాగే పెద్దిరెడ్డి వాళ్ళ నాన్న వీళ్ళు ఏమన్నా పేదలా అని, అలాగే చిత్తూరు జిల్లా వాళ్ళందరూ ఇక్కడికి వచ్చారని ఇక్కడ కూడా చిన్నది గుర్తించవచ్చు మనం. రాయలసీమ రౌడీలు వచ్చారు లేదా కడప రౌడీలు వచ్చారు అని అనడం అంతగా సరిగ్గా లేదు అనే వ్యాఖ్యలు నేను కూడా చేశాను. ఇంకా ఇతరత్ర కూడా వచ్చిన తర్వాత అన్ని చోట్ల పోటీ చేస్తారు కదా, కాబట్టి ఆ మాటలు వెనక్కి తీసుకొని మిథున్ రెడ్డి చిత్తూరు జిల్లా దాని మీద పెట్టారు, మంచిదే అంతవరకు. ఇకపోతే ప్రభుత్వం ఎలా ఏర్పడుతుంది ఏంటి విషయాల్లోకి పోలేదు, కానీ కేంద్రంలో మోదీ ప్రభుత్వం రావటం, మూడోసారి అధికారంలోకి రావటం, దానికోసం కృషి చేయటం, ఇలాంటి విషయాలు చెప్పారు. కానీ ఆ ప్రభుత్వం రాష్ట్రానికి ఏం చేయాలి చేయాలని తాము కోరుతున్నాము దీన్ని కూడా చెప్పలేదు. ఇంకా ఇలాంటివి ఉన్నాయి, కుంభకోణాలు, వైసీపీ ప్రభుత్వంలో ఇసుక ఇట్లాంటి వాటన్నిటికి సంబంధించినవి ఇవన్నీ చెప్పారు. ఇంకా బహుశా మూడు రోజులు కూడా అక్కడే ఉంటారు కాబట్టి ఇవన్నీ ఇంకా చాలా చెప్తుండొచ్చు.
కాపులు, కాపు పెద్దలు లేకపోతే ముద్రగడ పద్మనాభం అక్కడే ఫోకస్ చేసి చేస్తున్న పని, అలాంటి వాటిని కూడా మరి సూటిగా ప్రస్తావించలేదు. తన ప్రత్యర్థి వంగ గీత పేరు మటుకు తీసుకున్నట్టున్నారు కానీ మిగిలినవి లేవు. అందుకనే దీని అంతటినీ కలిపి చూస్తే ఇంకా ఈ ప్రసంగ పాఠం లేదా ప్రసంగం తీరుతెన్నులు, ఆయన ఒక నిర్ణయం తీసుకోలేదు, ఒక రూపకల్పన చేసుకోలేదు అనేది అర్థమవుతుంది. ఎప్పటిలాగే తను ప్రజల కోసం చేయడం అనుకోకుండా సినిమాల్లోకి వచ్చాను, అనుకోకుండా రాజకీయాల్లోకి వచ్చాను, ఇవన్నీ పదేళ్ళు అయిన తర్వాత కూడా ఎందుకు చెప్తున్నారో తెలియదు. సినిమాల్లోకి వచ్చి ఇంకా చాలా ఎక్కువ కాలం అయిపోయింది. పదే పదే చెప్పినంత మాత్రాన వాటికి ఏం పెద్ద ఇది ఉండదు. ఎక్కడన్నా జ అంతర్గతంగా ఒక చిన్న ఇష్టాగోష్ఠిలో ఎప్పుడన్నా లేకపోతే ఇంటర్వ్యూలలో చెప్పాల్సిన మాటలే కానీ పబ్లిక్ వీటికి పెద్ద ఎక్కువ కనెక్ట్ అవుతుందే సినిమా యాక్టర్గా, ఆ తర్వాత రాజకీయ పార్టీ అని అను ఉన్నప్పుడు పదే పదే వాటి అవన్నీ ఏదో అనుకోకుండా జరిగాయి అన్నట్టుగా చెప్పడం అవన్నీ ఇప్పుడు అవసరం లేదు. రాష్ట్రానికి ఏం చేస్తారు? ఇప్పుడు పీఠాపురంలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టిస్తాను, ఆ తర్వాత మత్స్యక పట్టు అది జరిగింది చేబ్రోల్లో కాబట్టి ఆ నియోజకవర్గంలో చేబ్రోల్లో, ఆ చేబ్రోల్లో పట్టు రైతుల కోసం ఏం చేస్తాము, ఇలాంటి విషయాలు కూడా కొన్ని చెప్పారు. మంచిదే. స్థానిక సమస్యలు, రైతులు, అక్కడ స్థానికంగా ఉండే ప్రజలు, వాళ్ళ సమస్యల పరిష్కారానికి ఏం చొరవ తీసుకున్నా మంచిదే. కానీ వ్యక్తిగత చొరవతో జరిగే వాటికంటే వ్యవస్థాగతంగా ఆ ప్రాంతానికి ఏం చేయాలి అన్న అంశాల మీద ఫోకస్ పెట్టడం చాలా మంచిది. ఇంకా రాబోయే రోజుల్లో ఆయన మాట్లాడుతూ ఉంటారు కాబట్టి. అయితే ఈరోజు మట్టుకు ఇంకొంచెం జోష్, హైప్ మామూలుగా పవన్ కళ్యాణ్కి ఉండేటంతా ఈరోజు లేవు. అభిమానులు అక్కడక్కడ కేరింతలు కొట్టారు, కానీ ఆ బహుశా కొంచెం ఆలస్యం అవటము, అనుకున్న వారాహి రాకపోవటము, వీటన్నిటి రీత్యా కొంచెం హడావుడిగా ముగించటం కూడా కనిపిస్తుంది. చూద్దాం ఇంకా తర్వాత మరింత ఫోకస్డ్గా ఏం చేస్తారు.